మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంపై రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మన్మోహన్ మరణ వార్త తెలియడంతో కర్ణాటకలోని బెలగావిలో జరుగుతున్న సీడబ్ల్యూసీ సమావేశాలను అర్ధాంతరంగా ముగించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీలోనే ఉన్న సోనియా, ప్రియాంకలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. భారతదేశం విశిష్టమైన వ్యక్తుల్లో ఒకరైన మన్మోహన్ సింగ్ ను కోల్పోయిందన్నారు ప్రధాని మోదీ. ఎంతో నిరాడంబరంగా ఉండే ఆయన ఆర్థికవేత్తగా ఎదిగారని, ప్రధానిగానే కాకుండా ఆర్థిక మంత్రితో పాటు ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో పనిచేశారన్నారు. దేశ ఆర్థిక విధానంపై ఎన్నో ఏళ్లుగా బలమైన ముద్ర వేశారన్నారు. పార్లమెంట్లో ఆయన ప్రసంగాలు గొప్పగా ఉండేవని చెప్పారు. ప్రధానిగా దేశ ప్రజల జీవితాలు మెరుగుపరిచేందుకు ఎంతో కృషి చేశారన్నారు. మన్మోహన్ ప్రధానిగా తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరచూ మాట్లాడుకునే వాళ్లమని గుర్తు చేసుకున్నారు. పాలనకు సంబంధించిన పలు అంశాలపై చర్చించే వాళ్లమని, ఆయన జ్ఞానం, వినయం ఎల్లప్పుడూ ప్రస్ఫుటించేవారన్నారు. ఈ సమయంలో తన ఆలోచనలన్నీ ఆయన కుటుంబం చుట్టూ తిరుగుతున్నాయన్నారు. manmohan singh మరణ వార్త పట్ల తెలుగు రాష్ట్రాల సీఎంలు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణ వార్త తనను తీవ్రంగా కలిచివేసిందని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. నిష్కలంకమైన పాలన, అత్యున్నత మానవతావాది అయిన manmohan singh ఆధునిక భారతదేశానికి నిజమైన వాస్తు శిల్పిలో ఒకరని కొనియాడారు. దేశంలో ఆర్థిక సంస్కరణల అమలుతో పాటు దేశ అభివృద్ధికి ఆయన తీసుకున్న అనేక చరిత్రాత్మక నిర్ణయాలను చరిత్ర సదా గుర్తుపెట్టుకుంటుందని ఆయన అన్నారు. manmohan singh మరణం పట్ల ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీవ్ర విచారం వ్యక్తం చేశారు. ఆయన మరణం దేశానికి తీరని లోటు అన్నారు. జ్ఞానం, వినయం, సమగ్రత మూర్తి భవించిన manmohan singh గొప్ప మేధావి, రాజనీతిజ్ఞుడని కొనియాడారు. ఆయన కుటుంబానికి, అభిమానులకు, ఆత్మీయులకు ఎక్స్ వేదికగా ప్రగాఢ సానుభూతిని తెలిపారు. భారత ఆర్థిక వ్యవస్థలో విప్లవాత్మక సంస్కరణల ఆద్యులలో మన్మోహన్ ఒకరన్నారు deputy C M Pawan Kalyan. Right, ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. ఎస్ సునీల్.
దేశం గర్వించదగ్గ ప్రధానుల్లో ఒకరైన manmohan singh అస్తమించారు. ఆయన నిన్న అనారోగ్య సమస్యలతో ఢిల్లీలోని ఎయిమ్స్ లో చేరారు. రాత్రి ఎనిమిది గంటల యాభై ఒక్క నిమిషాలకు ఆయన ఎనిమిది గంటల ఆరు నిమిషాలకు ఆయన ఇంట్లో అస్వస్థతకు గురయ్యారు. ఆ వెంటనే కుటుంబ సభ్యులు ఆయన ఢిల్లీలోని ఎయిమ్స్ కు తరలించారు. ఇక చికిత్స ప్రారంభించినటువంటి వైద్యులు ఆయన శరీరం చికిత్సకు సహకరిస్తలేదు అని చెప్పేసి కూడా ప్రకటించారు. ఆయన తొమ్మిది యాభై ఒక్క నిమిషాలకు అస్తమించారని చెప్పేసి హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. ఇక మన్మోహన్ మృతితో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రముఖులందరూ కూడా సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఆర్థిక సంస్కరణలతో దేశాన్ని గాడిలో పెట్టిన మహానేత అని చెప్పేసి కూడా ఇటు ప్రధాని కావచ్చు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు తమ సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. ఇటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ కూడా సంతాపాన్ని వ్యక్తం చేశారు. దేశ విభజనకు ముందు పంజాబ్ లో జన్మించినటువంటి మన్మోహన్ సింగ్ ఆ తర్వాత ఆయన దేశ విభజన తర్వాత ఆయన కుటుంబం ఆ ఇటు పంజాబ్ లో స్థిరపడింది. సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి మన్మోహన్ సింగ్ అంచెలంచెలుగా ఎదిగి ఆయన ఎన్నో పదవులు అలంకరించారు. యూజీసీ చైర్మన్ గాను, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గా, తర్వాత మాజీ ప్రధాని పివి క్యాబినెట్ లో ఆర్థిక మంత్రిగా కూడా ఆయన బాధ్యతలు స్వీకరించారు. అప్పటికే దేశం ఆ తీవ్ర ఆర్థిక లోటులో ఉంది. ఆ తర్వాత ఆ సమయంలో మన్మోహన్ సింగ్ ఆర్థిక సంస్కరణలు దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాయి. ఆ తర్వాత ఆయన ప్రధాని పీఠాన్ని కూడా అధిరోహించారు. పదేళ్ల పాటు ఆయన దేశ ప్రధానిగా కొనసాగారు. ప్రధానిగా ఉన్న సమయంలో కూడా ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు చారిత్రాత్మకమైనవి అని చెప్పేసి కూడా చెప్తుంటారు. ఇంకా ఆయన భౌతిక కాయాన్ని ఇటు కుటుంబ సభ్యులు ఎయిమ్స్ నుంచి ఆయన నివాసానికి తరలించారు. ఇక అంత్యక్రియలు ఎక్కడ అనేది మరి కాసేపట్లో కేంద్రం ప్రకటించనుంది. ఉదయం పదకొండు గంటలకు కేంద్ర కేబినెట్ సమావేశం కానుంది. ఆ సమావేశంలో నిర్ణయం తీసుకోబోతున్నారు. ప్రధాని మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణం పట్ల అందరూ కూడా తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఇక మన్మోహన్ సింగ్ తన పదేళ్ల కాలంలో గొప్ప సంస్కరణలు తీసుకొచ్చారని చెప్పేసి కూడా చెప్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆయన తీసుకొచ్చినటువంటి ఆర్థిక మంత్రిగా తీసుకొచ్చినటువంటి సంస్కరణలు దేశాన్ని అభివృద్ధి పదం వైపు నడిపించాయని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆయన దాదాపు ఆయన ఇటు ఆర్థిక మంత్రిగా కావచ్చు, ఆ తర్వాత పదేళ్ల పాటు ప్రధానిగా పనిచేసిన కాలంలో చేపట్టినటువంటి ముఖ్యమైన విషయాలకు సంబంధించి ఒకసారి మనం చూస్తే సమాచార హక్కు చట్టం రెండు వేల ఐదులో తీసుకొచ్చారు. ఆ తర్వాత ఎన్ఆర్ఈజిఎస్ స్కీమ్ కూడా ఆయన ఉన్న సమయంలోనే తీసుకొచ్చారు. Indo U S civil nuclear deal కి సంబంధించి కూడా రెండు వేల ఎనిమిదిలో తీసుకొచ్చారు.
రైట్
విద్యా హక్కు చట్టం.
జాతీయ ఆహార భద్రత, ఇట్లా ఎన్నో వినూత్నమైనటువంటి కార్యక్రమాలను తీసుకొచ్చారని చెప్పేసి చెప్తున్నారు. ఇక మన్మోహన్ సింగ్ మృతి పట్ల సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అందరూ కూడా ఆయనతో ఉన్నటువంటి అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. మాజీ సీఎం కేసీఆర్, అదేవిధంగా మిగతా నేతలందరూ కూడా ఆయనకు సంతాపాన్ని ప్రకటించారు. ఇక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కూడా క్రియాశీలకంగా వ్యవహరించారని చెప్పేసి గుర్తు చేసుకుంటున్నారు.
Right Sunil, thank you. Right, ఇక మనతో పాటు మాట్లాడడానికి కాంగ్రెస్ మాజీ రాజ్యసభ సభ్యులు తులసిరెడ్డి గారు కూడా మనతో పాటు అందుబాటులో ఉన్నారు. తులసిరెడ్డి గారు, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ మా.
తులసిరెడ్డి గారు, ఇప్పుడు ఏదైతే ఆర్థికవేత్త అస్తమయం పట్ల పూర్తిగా దేశవ్యాప్తంగా విషాదం నెలకొంది, ఆయనతో పాటు మన్మోహన్ సింగ్తో పాటు మీరు కూడా కలిసి పనిచేశారు. ఇప్పుడు ఆయనతో మీ అనుబంధం ఏ రకంగా ఉండేది?
అంటే మెయిన్గా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పటికంటే నేను తర్వాత ప్రధానమంత్రిగా దిగిపోయిన తర్వాతనే ఆయనతో ఎక్కువ పరిచయం. ఎస్పెషల్లీ రెండు వేల పదహారు ఫిబ్రవరి రెండున వచ్చేసి అనంతపురం జిల్లా బండ్లపల్లి వచ్చేసి ఆ గ్రామానికి వచ్చారు. అంటే ఉపాధి హామీ పథకము పదేళ్ళైన సందర్భంగా మళ్ళా ఒకసారి వచ్చేసి ఆడ కాంగ్రెస్ పార్టీ పరంగా మీటింగ్ పెట్టడం జరిగింది. అప్పుడు మన్మోహన్ సింగ్ గారు ఆ మాజీ ప్రధానిగా, తర్వాత సోనియా గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ పెద్ద మీటింగు అక్కడ ప్రత్యక్షంగా దగ్గరుండి ఆయనతో వచ్చేసి చూడడం జరిగింది. సరే, మిగతా అంతా మామూలుగా మనము చదవడము వినడము అవన్నీ ఉంటాయి, కానీ ప్రత్యక్షంగా ఆయనతో మాట్లాడి ఆ మీటింగ్ లో ఆ రోజు వచ్చేసి గడపడం జరిగింది. సరే, మనము జనరల్ గా ఆయన వచ్చేసి భారత రాజకీయాల్లోనే ఒక విలక్షణమైనటువంటి విశిష్టమైనటువంటి నాయకుడు. ఆయన రాజకీయ నాయకుడు కంటే కూడా రాజనీతిజ్ఞుడు. ఆ తర్వాత వచ్చేసి ఒక స్థితప్రజ్ఞుడుగా చెప్పొచ్చు. భగవద్గీత కృష్ణ భగవాన్ చెప్పినట్టు ఒక స్థితప్రజ్ఞుడు. ఆయన వచ్చేసి సంతోషాలకు దుఃఖాలకు అతీతుడు వచ్చేసేసి. కాబట్టి ఆయన నుండి నేర్చుకోవాల్సిన చాలా ఉన్నాయి. ఇంత పెద్ద దేశానికి పదేళ్ల పాటు వచ్చేసి ప్రధానిగా ఉంటూనే ఆయన ఎప్పుడు కూడా వచ్చేసి దాన్ని ఎక్కువ ఎక్స్పోజ్ కావాలని కానీ ఆ తన పని తాను చేసుకుంటూ పోతుంటాడు వచ్చేసి. ఆ విధంగా వచ్చేసి ఒక నిరాడంబరుడు, ఒక నిగర్వి, ఒక నిష్కలంకుడు, ఒక మిస్టర్ క్లీన్. కాబట్టి ఎన్ని విధాలుగా చెప్పినా ఆయన ఆ మొత్తం మానవాళికే, భారతదేశ ప్రజానీకానికి కాకుండా మానవాళికే ఆయన జీవితం వచ్చేసి ఒక ఆదర్శం, అనుసరణీయం, స్ఫూర్తిదాయకం, మార్గదర్శకం అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు తులసిరెడ్డి గారు, ఇప్పుడు మాజీ ప్రధాని ఆర్థికవేత్త మన్మోహన్ సింగ్ మరణం పట్ల కూడా పూర్తిగా దేశవ్యాప్తంగా విచారం వ్యక్తం చేస్తుంది. అయితే దేశవ్యాప్తంగా ఆయనకున్న ఆయనతో ఉన్న అటాచ్మెంట్ అంతా కూడా ఒక రకంగా చిరస్మరణీయం. అయితే కాంగ్రెస్కి మాత్రం ఇంకా వేరే చెప్పచ్చు, ఇంకా తీరని లోటు ఆయన లేకపోవడం. ఇప్పుడు కాంగ్రెస్ దీన్ని ఏ రకంగా ఎదుర్కోబోతుంది? ఆయన లేకుండా ఏ రకంగా ఉంటుంది అనుకోవచ్చు?
ఇంకేది వచ్చేసి సృష్టి ధర్మం. సృష్టి ధర్మం వచ్చేసి ఆ పుట్టుక, బాల్యము, కౌమారము, యవనము, వార్ధక్యము, మరణము, ఇవి మానవ జీవితంలో ఈ యొక్క ప్రకృతి ధర్మము, సృష్టి రహస్యం కాబట్టి దీన్ని జీర్ణం చేసుకోవాల్సిందే. కానీ వచ్చేసి ఆయన నుండి ఆ మంచిని స్వీకరించి ఆయన ఆదర్శాలను, ఆశయాలను దృష్టిలో పెట్టుకొని ఆ స్ఫూర్తితో వచ్చేసి ముందుకు అటు పార్టీ సాగాలి. తర్వాత ఆయన అభిమానించే వాళ్ళు కానీ మొత్తము ఈవెన్ ఆయన వచ్చేసి ఒక కాంగ్రెస్ పార్టీకే కాదు, దేశ ఆర్థిక వ్యవస్థకే ఒక దిక్సూచి లాంటి వాళ్ళైనా. కాబట్టి ఏ పార్టీకి చెందిన వాళ్ళైనా సరే, ప్రధానమంత్రులు కానీ ఆర్థిక మంత్రులు కానీ ఆ వచ్చేసి ఆయన నుంచి నేర్చుకోవాల్సిన చాలా ఉంటాయి. అంత నిరాడంబరంగా నిగర్విగా ఉంటూ అంత క్లిష్ట సమయంలో వచ్చేసి విదేశీ మార్గద్రవ్య నిల్వలు ఆల్మోస్ట్ ఇంకా ఒక వారం రోజులు తప్ప వారం రోజుల వరకు ఉండే ఆయన ప్రధానమంత్రి, ఆర్థిక మంత్రిగా స్వీకరించి వచ్చేసి దేశాన్ని గట్టెక్కించినటువంటి ఆర్థిక మాంత్రికుడు. కాబట్టి ఆ ప్రతి ఆర్థికవేత్త, ప్రతి ప్రధానమంత్రి, ప్రతి ఆర్థిక మంత్రి ఆయన నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. వాటితో వాటిని అమలు చేస్తూ ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
అవునండి, మీరు చెప్పిన అంశం ముమ్మాటికి వాస్తవమే.
ఎస్పెషల్లీ కాంగ్రెస్ పార్టీ కూడా
కానీ ఇంకో పక్క అటు రాహుల్ గాంధీ కూడా స్పందించారు. నా మార్గదర్శిని కోల్పోయా అంటూ కూడా ఆయన విచారం వ్యక్తం చేశారు. ఈ మాటలను బట్టి చూస్తే కూడా ఎంత భావోద్వేగానికి లోనవుతున్నారో స్పష్టంగా తెలుస్తుంది. ఏమంటారు దీన్ని?
తప్పకుండా నిజం. ఎందుకంటే సరే జనరల్ గా అందరికీ ఆయన ఆదర్శనీయుడే, కానీ ఆయన మనస్తత్వము, రాహుల్ గాంధీ గారి మనస్తత్వము, మన్మోహన్ సింగ్ గారి మనస్తత్వము ఆల్మోస్ట్ ఒకటే. ఇందు ఇద్దరు ఎందుకంటే చాలా నిరాడంబరులు. ఆయన పదేళ్ళ పాటు ప్రధానమంత్రిగా, అంతకుముందు ఆర్బీఐ గవర్నర్ గా, యూజీసీ చైర్మన్ గా, ఆర్థిక మంత్రిగా ఎన్ని ఉన్నప్పటికీ ఒక నిరాడంబరమైనటువంటి వ్యక్తి. ఏమైనా కేవలం వచ్చేసి కనిపించడమే కాదు, ఆయన ఆచరణలో కూడా నిరాడంబరం చూపించాడు. అదే విధంగా వచ్చేసి రాహుల్ గాంధీ గారు కూడా అంత పెద్ద కుటుంబంలో, అంత ప్రధానమంత్రులు, ఆ ముగ్గురు ప్రధానమంత్రి చేసిన కుటుంబంలో వచ్చి కూడా చాలా నిరాడంబరంగా ఉంటాడు. కాబట్టి ఆ సైకలాజికల్ గా వచ్చేసి భావోద్వేగ పరంగా మన్మోహన్ సింగ్, రాహుల్ గాంధీ గారి మనస్తత్వాలు ఒకటే కాబట్టి ఆయన మరింత అటాచ్మెంట్ ఉంటుంది డెఫినెట్ గా. అందులో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు.
రైట్ అండి, thank you అండి తులసిరెడ్డి గారు.
ఓకే.
మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంపై రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మన్మోహన్ మరణ వార్త తెలియడంతో కర్ణాటకలోని బెలగావిలో జరుగుతున్న సీడబ్ల్యూసీ సమావేశాలను అర్ధాంతరంగా ముగించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీలోనే ఉన్న సోనియా, ప్రియాంకలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. భారతదేశం విశిష్టమైన వ్యక్తుల్లో ఒకరైన మన్మోహన్ సింగ్ను కోల్పోయిందన్నారు ప్రధాని మోదీ. ఎంతో నిరాడంబరంగా ఉండే ఆయన ఆర్థికవేత్తగా ఎదిగారు. ప్రధానిగానే కాకుండా ఆర్థిక మంత్రితో పాటు ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో పనిచేశారన్నారు.
దేశ ఆర్థిక విధానంపై ఎన్నో ఏళ్లుగా బలమైన ముద్ర వేశారన్నారు. పార్లమెంట్లో ఆయన ప్రసంగాలు గొప్పగా ఉండేవని చెప్పారు. ప్రధానిగా దేశ ప్రజల జీవితాలు మెరుగుపరిచేందుకు ఎంతో కృషి చేశారన్నారు. మన్మోహన్ ప్రధానిగా, తాను గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తరచూ మాట్లాడుకునే వాళ్లమని గుర్తు చేసుకున్నారు. పాలనకు సంబంధించిన పలు అంశాలపై చర్చించే వాళ్లమని, ఆయన జ్ఞానం, వినయం ఎల్లప్పుడూ ప్రస్ఫుటించేవారన్నారు. ఈ సమయంలో తన ఆలోచనలని ఆయన కుటుంబం చుట్టూ తిరుగుతున్నాయన్నారు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, మన్మోహన్ సింగ్ మరణంపైన అటు పలువురు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మరోపక్క అటు తెలుగు రాష్ట్రాలు కూడా ఈ విషయంలో దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నాయి. మరోపక్క అటు తెలంగాణ సీఎం కూడా ఈరోజు సెలవు ప్రకటించారు. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
అయితే ఆయన తెలుగు రాష్ట్రాలతో విడదీయలేని బంధం కూడా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ప్రధానిగా ఉన్న రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు కూడా తెలుగు రాష్ట్రాలకు అప్పట్లో సీఎంగా రాజశేఖర రెడ్డి ఉన్నారు. ఆ తర్వాత రోశయ్య, కిరణ్ కుమార్ రెడ్డి వీళ్ళ సమయంలో కూడా తెలుగు రాష్ట్రాలనే ఆయన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఏదైనా పనులున్నా అభివృద్ధి పనులకు సంబంధించి ఏదైనా కానీ చాలా సహకరించేవారు అనేది అప్పట్లో తెలిసిన విషయం. అయితే మన్మోహన్ దేశం కోసమే జన్మించిన ఒక ఆ ఒక గొప్ప వ్యక్తి అని చెప్పుకోవచ్చు. దేశం కోసమే ఆయన్ని పుట్టించారన్నట్టు చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన సేవలు అలాంటివి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరులో పంజాబ్ లో జన్మించిన మన్మోహన్ సింగ్ ఆ తర్వాత పంజాబ్ లోని పంజాబ్ యూనివర్సిటీలో ఆర్థిక శాస్త్రంలో ఆయన గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకున్నారు. ఆ తర్వాత అంచెలంచెలుగా అంతేకాకుండా ఒక పంజాబ్ యూనివర్సిటీ కాకుండా కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ, ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీతో కూడా అనుబంధం ఉంది. మరొక విషయం ఏంటంటే ఆయన చేసినట్టు పిహెచ్డి థీసిసే ఇవాళ దేశాన్ని ఈ స్థాయిలో పెట్టిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన పిహెచ్డి కూడా భారత ఎగుమతుల ధోరణులు, దాంట్లో ఉన్నటువంటి ఒక స్వయం ఆధారిత వృద్ధి, అంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక వస్తువులు కావచ్చు, మనం చేసేటువంటి ఎగుమతులు కావచ్చు, వాటి మీద ఆయన పిహెచ్డి ఆ రోజుల్లోనే చేసిందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. అంటే దేశం మీద ఆయనకు పిహెచ్డిలోనే ఒక కమాండ్ వచ్చిందని చెప్పుకోవచ్చు. దాని నుంచి ఆయన ఆ తర్వాత ఆయన చేపట్టినట్టు పదవులకు న్యాయం చేశారు. ఆయన పదవులకే కాదు ఈ దేశానికి కూడా న్యాయం చేశారు. ఈ దేశానికి ఒక దిక్సూచి అని చెప్పుకోవచ్చు. ఆయన తీసిన తీసుకొచ్చినట్టుగా సంస్కరణలు, లిబరలైజేషన్ కావచ్చు, గ్లోబలైజేషన్ కావచ్చు, ప్రైవేటైజేషన్ కావచ్చు, ఇది అద్భుతం. ఈ రోజు కూడా మనం అవే ఫాలో అవుతున్నాం. ఇవాళ ఇవాళ కాదు, ఎప్పటికైనా అవే ఫాలో కావాల్సింది. ఎందుకంటే దేశంలో ఆయన కంటే ముందు ఆయన తర్వాత అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన ఒక సంస్కరణలు లాంటివి. అంతకు ముందు మన ఆర్థిక వ్యవస్థలో అన్ని ఒక ఉదాహరణ చెప్పుకుంటే ఒక గదికి ఆ డోర్లు కావచ్చు, కిటికీలు కావచ్చు, అన్ని మూసుకొని ఉండేది భారతదేశం. ఆయన ఇట్లా ఉంటే మన దేశం బాగుపడదు, దాన్ని గ్లోబలైజేషన్ చేయాలంటే అన్ని కిటికీలు డోర్లు అన్ని ఓపెన్ చేయాలి, వచ్చేదాన్ని జాగ్రత్తగా రానివ్వాలి, మన దగ్గర నుంచి పోయేదాన్ని జాగ్రత్తగా పో పోనివ్వాలి. అంటే ఆర్థిక విషయంలో ఒక వస్తువు రావాలన్నా, ఒక వస్తువు మార్పిడి కావాలన్నా ఆ అంశంలో ప్రభుత్వం యాజమాయిషిగా ఉంటే సరిపోతుందన్న ఆలోచనతోటి లిబరలైజేషన్, గ్లోబలైజేషన్, ప్రైవేటైజేషన్ తీసుకొచ్చారు. దాంతో కొన్ని కొన్ని ప్రైవేట్ సంస్కరణలు తీసుకొచ్చారు అద్భుతంగా. దాంతో ఇవాళ మనం ఇంతో కాస్తో కూస్తో ఇవాళ మనం అభివృద్ధి చెందామంటే, భారతదేశం అభివృద్ధి చెందిందంటే ఆయన తీసుకొచ్చిన ఒక సంస్కరణలో ఒక నిదర్శనంగా చెప్పుకోవచ్చు ఆయన. ఎందుకంటే ఆర్థిక శాస్త్రంలో ఆయన లెక్చరర్ గా పనిచేశారు. దాంతో ఆ తర్వాత అన్ని చాలా అంశాల్లో ఆయన ఆ ఎకనామిక్స్ అడ్వైజర్ గా ఉన్నారు, ప్రణాళిక సంఘం సభ్యుడిగా, ఆ తర్వాత ఆర్బీఐ గవర్నర్ గా. ఆయన మొత్తం ఆయన వ్యవస్థ, ఆయన జీవితం మొత్తం కూడా ఆర్థిక అంశాల చుట్టే, దేశం చుట్టూ, దేశ ఆర్థిక వ్యవస్థ చుట్టే జరిగింది. ఆర్బీఐ గవర్నర్ గా నియామకం కావటం, మంచి మంచి అనుభవం సంపాదించి ఆ తర్వాత దేశానికి సేవ చేసే అవకాశం కలిగింది. ప్రణాళిక సంఘం సభ్యుడిగా చేసిండు, ఆ తర్వాత ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడిగా చేసిండు, దానికి అధ్యక్షులు కూడా చేశారు. అంతేకాకుండా ప్రధానమంత్రికి ఆర్థిక సలహాదారులుగా ఉన్నారు, యూజీసీ చైర్మన్ గా. ఈ విధంగా అన్ని రకాల అన్ని కూడా భారతదేశానికి సంబంధించిన ఆర్థిక అభివృద్ధిని చేయడానికి ఇవన్నీ ఒక గొప్ప అవకాశాలు ఆయన కలిగాయి. ఆయన దేశానికి గొప్ప అవకాశాలు కలిగాయని ఆయన ద్వారాని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరొక అంశం ఏంటంటే ఆ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పివి నరసింహారావు ప్రధానమంత్రి అయ్యిండు. అప్పటికి మైనార్టీ గవర్నమెంట్ అది. మైనార్టీ గవర్నమెంట్ లో దేశం అట్లా ప్రభుత్వం అసలు నిలబడుతుందా అన్నటువంటి ఒక ఊగిసలాటలో ఉన్నటువంటి ఒక సమయంలో పివి నరసింహారావు ఒక అద్భుతమైన ఆలోచన తీసుకొచ్చారు. ఆ నిగూఢంగా ఉన్నటువంటి manmohan singh manmohan singh యొక్క నాలెడ్జ్ ని దేశానికి ఉపయోగించుకోవాలని పివి నరసింహారావు ఆలోచన చేసి ఆ రోజు పివి నరసింహారావు ఆయన దగ్గర ఉన్నట్టుగా సెక్రటరీని పంపించేసి మన్మోహన్ సింగ్ ని ఆర్థిక శాఖ మంత్రిగా చేద్దాం, ఆ అంశాన్ని ఆయన దృష్టికి తీసుకెళ్ళండి అంటూ మన్ పివి నరసింహారావు మన్మోహన్ దగ్గరికి రాయబారం పంపితే manmohan singh నవ్వుకున్నారట. అదంతా నిజమేనా, అంతా జోక్ అనుకుని ఏదో చెప్పాలనుకుని చెప్పిండు, రేపు రావాలే సమావేశం అంటే మంత్రుల ప్రమాణ స్వీకారానికి హాజరు కావాలన్న ఉద్దేశంతో నన్ను పిలిచి ఉంటారని అనుకున్నారు. మళ్ళీ ఉదయం తెల్లారినాక ఇవాళ కేబినెట్ మీటింగ్ ప్రమాణ స్వీకారాలు ఉంటాయి, కేబినెట్ మంత్రుల ప్రమాణ స్వీకారాలు, మీరు ఇంకా బయలుదేరలేదేంటి, ఇక్కడ అంతా రెడీ అవుతుంది అనేసరికి నిజమేనా, రాత్రి నిన్న కూడా అదే అంశం చెప్పారు, ఇవాళ కూడా చెప్పారు కాబట్టి ఇది నిజమే అనుకుని వచ్చారు. ఆయన రావటం తోటి ఆయనతోటి ప్రమాణ స్వీకారం చేయించారు. ఆ తర్వాత ఆర్థిక శాఖ కట్టబెట్టారు పివి నరసింహారావు. ఆ నుంచి మొదలైనట్టుగా ప్రస్థానం ఆర్థిక ఆయన ఒక విధంగా ప్రభుత్వంలో అప్పుడు మంత్రిగా, ఆ తర్వాత ప్రధానమంత్రిగా కూడా ఎన్నో సంస్కరణలు, ఆర్థిక సంస్కరణలు ఎన్నో తీసుకొచ్చారు. ఆయన తీసుకొచ్చిన ఆర్థిక సంస్కరణలు చరిత్రలోనే ఒక గొప్ప ఆ గొప్ప చరిత్రలోనే గొప్ప అంశాలుగా చెప్పుకోవచ్చు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా దేశానికి కూడా ఎన్నో చట్టాలు తీసుకొచ్చిన పివి నరసింహారావు తీసుకొచ్చిన చట్టాలు ఇప్పటికీ కాదు ఎప్పటికీ అవి ఆ చాలా గొప్ప చట్టాలని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన తీసుకొచ్చిన ఒక చట్టాలతోటి దేశం ఇప్పటికీ అభివృద్ధి చెందుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ దేశానికి సంబంధించి వివిధ దేశాల్లో కూడా ఆయన ఆయన ఎక్కడికి వెళ్ళినా కానీ భారతీయత కనపడేది. ఆయనకి సంబంధించి ఆయన తలపాగా కావచ్చు, ఆయన ఉన్నటువంటి ఒక వేషధారణ కావచ్చు, ఆయన నాలెడ్జ్ జ్ఞానం కావచ్చు, ఈ అంశాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాల్సి ఉంటే ప్రతి అంశంలో కూడా ఆయన ఒక ప్యూర్ రాజకీయ నాయకుడు గారు. ఆయన ఐదు సార్లు రాజ్యసభకు ఆ రాజ్యసభకు ప్రాతినిధ్యం వహించారు. ఎందుకంటే ఆయన ఎక్కడ లోక్సభ నుంచి ఎక్కడ గెలవలేదు. అంటే ప్రత్యక్షంగా రాజకీయాల్లో జనాలతో కాకుండా ఆయన ఒక ఒక మేధావు లెక్క చెప్పవచ్చు. ఎందుకంటే రాజ్యసభలో పెద్దల సభలో ఆయన ఐదు సార్లు రాజ్యసభకు అస్సాం నుంచి ఎంపిక ఎన్నిక అయ్యేవారు. ఆ తర్వాత ఎన్నో చట్టాలు తీసుకొచ్చారు manmohan singh. ఇవాళ కూడా అమలు అవుతున్నట్టుగా ఉపాధి హామీ చట్టం అనేది కూడా చాలా అంశం. ఇదే ఇది చట్టం తీసుకురావటానికి కూడా ఆర్థిక శాస్త్రంలో ఒక అంశం ఉంది, కీన్స్ అనుకుంటా I think. ఆయన ఒక అంశాన్ని చెప్పేది, జనం ముఖ్యంగా దేశం ఆ దేశానికి ఉపాధి తగ్గినటువంటి సమయంలో ఆ ఎలాంటి కరువులు ఇలాంటి ఉన్నటువంటి సమయంలో గుంతలు తీయాలి, మళ్ళీ పూడ్చాలి, దాంతో జనాలకు ఉట్టిగా డబ్బులు ఇస్తే వాళ్ళు సోమరిపోతులు అవుతారన్న ఆలోచనతోటి ఒక శాస్త్ర ఆర్థిక శాస్త్రవేత్త ఇచ్చినట్టు సలహాలు కావచ్చు, అది చాలా గొప్ప అంశం అని చెప్పుకోవచ్చు.
Right
అందులో పుట్టుకొచ్చిందే ఉపాధి హామీ చట్టం అని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా అది కొనసాగుతుంది. అనేక చట్టాలు తీసుకొచ్చారు, సమాచార హక్కు చట్టం కావచ్చు, దాంతో పాటు స్పెషల్ ఎకానమిక్ జోన్స్ ఇవాళ పరిశ్రమలు ఈ విధంగా అభివృద్ధి చెందడానికి సెజ్జులే కారణం అని చెప్పుకోవచ్చు. రెండు వేల ఐదులో పురుడు పోసుకున్నట్టుగా సెజ్జులు ఇప్పటికీ ఆ మంచి చాలా మందికి ఉపాధి కల్పిస్తుంది, దేశ అభివృద్ధికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పుకోవచ్చు. ఆశ.
right Ravichandra, thank you. మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణంపై రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మన్మోహన్ మరణ వార్త తెలియడంతో కర్ణాటకలోని బెలగావిలో జరుగుతున్న సీడబ్ల్యూసీ సమావేశాలు అర్ధాంతరంగా ముగించారు. మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ వెంటనే ఢిల్లీకి బయలుదేరారు. ఢిల్లీలోనే ఉన్న సోనియా, ప్రియాంకలు ఆసుపత్రి వద్దకు చేరుకున్నారు. భారతదేశం విశిష్టమైన వ్యక్తుల్లో ఒకరైన మన్మోహన్ సింగ్ను కోల్పోయిందన్నారు ప్రధాని మోదీ. ఎంతో నిరాడంబరంగా ఉండే ఆయన ఆర్థికవేత్తగా ఎదిగారని, ప్రధానిగానే కాకుండా ఆర్థిక మంత్రితో పాటు ఎన్నో ప్రభుత్వ విభాగాల్లో పనిచేశారన్నారు. దేశ ఆర్థిక విధానంపై ఎన్నో ఏళ్లుగా బలమైన ముద్ర వేశారన్నారు. పార్లమెంట్లో ఆయన ప్రశంసలు గొప్పగా ఉండేవని చెప్పారు.